శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఘనుడీ తండన ఒక్కరుండు నిజముంగానెంచు, కాదన్న కాదనుచున్ పల్కు స్వబుద్ధి ఒక్కడును చేయంజాలడు. ఎద్దు ఈనెనన్న కొట్టమ్మున దూడకట్టుడనుగా నన్వాని మార్గంబునన్ సననీకుండగా నన్ను కావుముదయన్ సంధించి వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, ఏమిటయ్యా ఈ లోక వ్యవహారం? ఈ లోకం పోకడ నాకేమీ అంతుపట్టడం లేదు. ఘనుడీ తండన ఒక్కరుండు నిజముంగానెంచు. ఒక దుర్మార్గుణ్ణి చూపించి వీడు చాలా గొప్పవాడు, మహానుభావుడు అని ఎవడన్నా అంటే నిజముంగానెంచు, అందరూ నిజంగానే భావిస్తారు దాన్ని, చాలా గొప్పవాడే అనుకుంటారు. కాదన్న కాదను చుంపల్కు, ఒక మంచివాణ్ణి మహానుభావుణ్ణి చూసి ఈయన వంచకుడు మోసగాడు అని ఎవడన్నా ఒకడంటే నిజమే వీడు మోసగాడే అంటారు తప్ప ఈయన మహానుభావుడు అని ఎవరూ ఆలోచించరు, అర్థం చేసుకోలేరు. స్వబుద్ధి ఒక్కడును చేయంజాలడు. తన సొంత బుద్ధితో తన సొంత ఆలోచనతో అవతలవాడు ఎటువంటి వాడో నిర్ణయించి ఆ నిర్ణయంతో ఎవడూ కూడా సాగడయ్యా. ఎవడో చెప్పింది విని ఆ చెప్పిన దాన్ని విని దాని ప్రకారమే సాగుతాడు తప్ప తన ఆలోచనతో స్వబుద్ధితో ఎవడూ కూడా యోచన చేయటం లేదు, స్వబుద్ధితో నిర్ణయించటం లేదయ్యా. ఎద్దీనెన్నను, ఎద్దు ఈనింది అని అనగా కొట్టమ్మున దూడకట్టుడనుగా. అయితే ఆ గొడ్లపాకలో దూడని కట్టేసేయండి అయ్యా అని చాలా జాలితో మాట్లాడుతూ ఉంటారు. ఎద్దు ఈనటం ఏమిటి అనేటువంటి ఆలోచన ఒక్కడికి లేదయ్యా. ఇది ఈ లోకం పోకడా. వాని మార్గంబునన్ సననీకుండగ నన్ను కావుముదయన్ సంధించి వాతాత్మజా. ఇలా మూర్ఖంగా అవివేకంగా ఎవడు ఏది చెబితే ఆ చెప్పిన వాడి మాట వెంబడి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి నాకు కల్పించకు. నేను స్వబుద్ధితో ఆలోచించి నిర్ణయం తీసుకునేలా నాకు వివేకాన్ని ప్రసాదించు. ఎందుకనంటే బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిమంతులలోకెల్లా కూడా శ్రేష్ఠుడు ఆంజనేయ స్వామి. ఎందుకనంటే బుద్ధి అనేది నిశ్చయ జ్ఞానము కలిగి ఉంటుంది, మనస్సు చంచలిస్తూనే ఉంటుంది నిరంతరం, దాని స్వభావం అది.
సంకల్ప వికల్పాత్మకం మనః, సంకల్పిస్తుంది వద్దనుకుంటుంది, వద్దనుకుంటుంది మళ్ళీ సంకల్పిస్తుంది. ఇలా నిరంతరం అటూ ఇటూ ఊగిసలాడటమే మనస్సు లక్షణం. కానీ నిశ్చయాత్మక బుద్ధి, బుద్ధి అనేటువంటి లక్షణం ఏమిటంటే నిశ్చయ జ్ఞానము కలిగి ఉండటం. ఆంజనేయ స్వామి బుద్ధిమంతులలోకెల్లా శ్రేష్ఠుడు కనుక బుద్ధిమంతులలోకెల్లా శ్రేష్ఠుడవైనటువంటి ఓ ఆంజనేయ స్వామి, నాకు స్వబుద్ధితో ఆలోచించే వివేకాన్ని జ్ఞానాన్ని ప్రసాదించు. ఎద్దు ఈనింది అంటే గొడ్లపాకలో కట్టేయండి అనేటువంటి వాళ్ళ ధోరణిలోకి వెన్ను వెళ్ళనీయకు.